Hi friends, welcome to Hanvika foods. ఈరోజు మన వీడియోలో చికెన్ పులావ్ని మంచి టేస్టీగా చికెన్ బిర్యానీలా రుచికరంగా ఎలా చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నానండి. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేసి రుచి చూడండి, మీకు కూడా నచ్చి తీరుతుంది. ఈ బిర్యానీ చేయడం చాలా తేలిక. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం. పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి కుక్కర్లో చికెన్ బిర్యానీ చేసే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను 500 to 600 grams చికెన్ని బాగా కడిగి కట్ చేసి తీసుకున్నాను. పీసెస్ ఉంటే ఇలా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇందులోనే అరచెక్క నిమ్మరసాన్ని పిండి తీసుకుందాం. ఇలా నిమ్మరసం వేయడం వలన చికెన్ ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోనే అర టీ స్పూన్ పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకోండి. అలాగే కారం కరెక్ట్గా సరిపోవాలంటే టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకోండి. అదే ప్యాకెట్ కారం వాడుతున్నట్లయితే మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని తీసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే మరో 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలాని తీసుకోండి. మనకి చికెన్ పులావ్ బిర్యానీలా మంచి టేస్ట్ రావాలంటే ఇలా బిర్యానీ మసాలాని తప్పకుండా తీసుకోండి. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలాని తీసుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోండి. మనకు ఏ వంటలో అయినా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే కట్ చేసిన 2-3 పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర ఆకుని, 2 టేబుల్ స్పూన్ల పుదీనా ఆకుని, 1 టీ స్పూన్ నెయ్యిని కూడా తీసుకొని బాగా కలపండి. ఇలా నెయ్యిని మాత్రం తప్పకుండా యాడ్ చేయండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ముందుగా నేను పెరుగు వేయకుండా ఇలా మసాలాలన్నీ తీసుకొని చికెన్ ముక్కలకు బాగా పట్టిస్తున్నాను. మీరు కావాలంటే ఇదే టైంలో పెరుగును తీసుకోవచ్చు, కానీ నేను చికెన్ ముక్కల్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేశాక పెరుగును తీసుకుంటున్నాను. కాబట్టి ముందుగానే స్పైసెస్ని తీసుకొని ఒకసారి బాగా కలిపి ఒక అరగంట సేపు నానబెట్టండి. మీకు టైం ఎక్కువగా ఉంటే గంట వరకైనా నానబెట్టవచ్చు. కనీసం ఇలా కలిపి ఒక 30 నిమిషాలు నానబెడితే చికెన్ ముక్కలకు ఉప్పు, కారం, మసాలాలన్నీ చక్కగా పడతాయి. ఒక అరగంట తరువాత నేను చికెన్ పులావ్ని చేయడానికి ముందుగా రైస్ని కడిగి నానబెడుతున్నాను. అలాగే నేను తీసుకున్న 500 to 600 grams చికెన్కి 500 to 600 grams రైస్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న రైస్ని ఏదైనా గ్లాస్ కొలతతో ఇలా కొలిచి తీసుకోండి.
దీంతో మనం తరువాత ఎన్ని నీళ్ళు తీసుకోవాలో చాలా ఈజీగా అర్థమైపోతుంది. గ్లాస్ కొలతతో 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. తీసుకున్న బియ్యాన్ని ఒక 2 సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్ళని తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇప్పుడు చికెన్ బిర్యానీ వండడానికి కుక్కర్ని తీసుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టీ స్పూన్ సాజీరా, మరో టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకుల్ని ఒక 2-3 తీసుకోండి. 2 చిన్న దాల్చిన చెక్క ముక్కల్ని, 5-6 లవంగాలు, 3-4 యాలకులు, 1-2 స్టార్ అనాస, 5-6 మిరియాలు, 1-2 మరాఠీ మొగ్గల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఇలా మన ఇంట్లో ఉన్న స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఇక్కడ నేను 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం ఈ ఉల్లిపాయల్ని చక్కగా ఫ్రై చేసి చేయడం వలన చికెన్ పులావ్ అనేది బిర్యానీ టేస్ట్తో చాలా బాగా కుదురుతుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయి బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకుందాం. ఇలా మొత్తం చికెన్ ముక్కల్ని తీసుకున్నాక మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. దీని వలన చికెన్ ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఫ్రై చేశాక 3/4 కప్పు బాగా కలిపిన పెరుగును తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 80% ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. 10-12 నిమిషాలు ఉడికిస్తే చికెన్ అనేది 80% ఉడికిపోతుంది. 12 నిమిషాల తరువాత చూపిస్తున్నాను. చికెన్ అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. 80% చికెన్ ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన రైస్ని తీసుకుందాం. మనం రైస్లో నీళ్ళు ఈజీగా యాడ్ చేయాలంటే మనం నానబెట్టేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది.
ఇలా వేసామంటే రైస్లో ఎన్ని నీళ్లు వేయాలనే టెన్షన్ అనేది ఉండదు. ఇన్ కేస్ మీరు ఇలా నానబెట్టిన తరువాత నీళ్లు వేయాలనుకుంటే 1 గ్లాస్ రైస్కి 1/4 గ్లాస్ వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. మనం రైస్ని నానబెట్టేటప్పుడు నీళ్లు పీల్చుకుంటాయి కదా, సో ఆ నీళ్ళను చికెన్లో ఉండే కొంచెం గ్రేవీని మైనస్ చేసి నీళ్ళని తీసుకుందాం. నేను ఇక్కడ తీసుకున్న 2 గ్లాసుల రైస్కి 1.5 చెప్పున వాటర్ని తీసుకుని నానబెట్టాను. ఇలా సరిపడా నీళ్ళని తీసుకున్నాక ఇందులోకి కొంచెం కొత్తిమీర ఆకుల్ని అలాగే పుదీనా ఆకుల్ని తీసుకొని స్లోగా కలపండి. రైస్ని నానబెట్టి తీసుకున్నాము కాబట్టి మరి హడావిడి కాకుండా ఇలా స్లోగా కలపండి. ఇలా కలిపాక కుక్కర్ కుండే మూతను పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. విజిల్లో గాలంతా నార్మల్ అయ్యాక మూత తీసి చూస్తే గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తేనే తెలిసిపోతుంది మన చికెన్ బిర్యానీ ఎంత బాగా కుదిరిందో. అంతే, సర్వ్ అవుట్ చేసుకుందాం. బిర్యానీని పెరుగు రైతాతో కానీ బిర్యానీ గ్రేవీతో కానీ తీసుకుంటే భలే టేస్టీగా కడుపు నిండగా తినేయవచ్చు. మీరు బిర్యానీ చేయడానికి చాలా టైం పడుతుందని, పెద్ద ప్రాసెస్ అని అనుకుంటుంటే ఈ విధంగా చికెన్ బిర్యానీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే టేస్ట్తో సింపుల్గా రెడీ అయిపోతుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతారు, అంత బాగా మీకు నచ్చుతుంది. ఈ బిర్యానీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.